నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం రాష్ట్రంలో చాలా హల్చల్ చేస్తున్న హైడ్రా. హైదరాబాద్ నగరంలో హైడ్రా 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 మొత్తం హైడ్రా చుట్టే మీడియా మొత్తం హైడ్రా చుట్టే తిరుగుతుంది. హైదరాబాద్ ప్రజలు కూడా ఎప్పుడు హైడ్రా ఏం చేస్తుందో, మమ్మల్ని మా ఇంటి వరకు వస్తుందా మా వరకు వస్తుందా అని హైదరాబాద్ నగర వాసులు భయపడుతున్న సందర్భం. ఎఫ్టీఎల్లో ఉన్నామా, బఫర్ జోన్లో ఉన్నామా, లేకుంటే ఏమిది మా మా ఇల్లు ఎక్కడున్నది అని చెప్పేసి ఎ- ఎక్కడి వాళ్ళు అక్కడ హైదరాబాద్ నగరంలో భయపడుతున్న సందర్భం. హైడ్రా ఏ ఏంది అసలు సడన్లీ తెరపైన ఎందుకు వచ్చింది హైడ్రా? రుణమా పాలిటిక్స్ డైవర్షన్ ఏమైనా జరుగుతుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై ఐదు వేల కోట్ల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, చేయకుండా కేవలం పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ జరిగింది. ఈ డైవర్షన్ పాలిటిక్స్కి ఏమన్నా దారి తీస్తుందా? బీఆర్ఎస్ పార్టీ రైతుల సైడు నిలబడి ధర్నాలు రాస్తారోకోలు చేస్తుంటే ఈ ఈ డైవర్షన్ కోసం ఏమైనా ఈ హైడ్రా వచ్చిందా? హైడ్రా ఖచ్చితంగా రావాల్సిందే, హైడ్రాకు welcome చేయవలసింది ఎవరైనా. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కేవలం జనాభా నాలుగు లక్షలు, మరి ఇప్పుడు జనాభా ఒక్క కోటి నలభై లక్షలు యాభై లక్షలు చేరుకున్నది. హైడ్రా రావాల్సిందే. చెరువుల ఆక్రమణలు ఎవరైతే చెరువులు ఆక్రమించుకున్నారో వాళ్ళను ఖచ్చితంగా అందులోకి తీసేయవలసిందే, బఫర్ జోన్లోకి వెళ్ళి తీసేయవలసిందే, తప్పదు. లేకుంటే హైదరాబాద్కు ప్రమాదం ఇట్లాంటి పని చేయకుంటే. హైదరాబాద్కు నాలాంటి యువకుడు welcome చేస్తున్నాం, ఖచ్చితంగా మంచి పని, గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి పని చేశారు. నేనేమంటున్నానంటే హైదరాబాద్ నగరంలో మీరు సడన్లీగా హైడ్రా పేరుతోటి బీదల ఇల్లు, బీదల మీరు రేవి రంగనాథ్ గారు కూడా ఏం చెప్పారు, మేము పేదల జోలికి పోమన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది హైదరాబాద్లో ఒక్కసారి చూసినాక మనం మాట్లాడదాం. హైదరాబాద్లో చూడండి, ఈ వీడియో చూడండి.
రేవంత్ రెడ్డికి మా ఇల్లు తీసుకో తీయొద్దు, మమ్మల్ని చంపి మా ఇల్లుని చంపి మమ్మల్ని ఇల్లు తీసుకో తీసేయమను.
ఇది ఓల్డ్
మా జాగా మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి మేడం, అంతకన్నా మించి ఇంకేం
ఓల్డ్ బోయినపల్లిలో అస్మాత్ పేట ఇది, పేటలో ఇది.
మాకు మాకొద్దు, మేము పెట్టుకున్నా కూడా మాకు రాలేదు. మాకు డబ్- డబల్ బెడ్రూమ్ వద్దు, మాకు ఉన్న జాగానే చాలు మేడం, మాకు ఉన్నంతనే చాలు మాకు.
వీళ్ళు వీళ్ళు నలభై ఏండ్ల నుంచి అక్కడ ఉంటున్నారంట, నలభై ఏండ్ల నుంచి ఉంటున్నారంట అక్కడ. మరి నలభై ఏండ్ల కిందట వాళ్ళకు పట్టలు ఎవరు ఇచ్చిర్రి? వాళ్ళ కరెంట్ బిల్లు కట్టిర్రంట, నల్ల బిల్లు కడుతున్నారంట, వాళ్ళకు గవర్నమెంట్ సీసీ రోడ్లు వేసింది, తర్వాత అన్ని మన ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ చేసింది గవర్నమెంట్. అన్ని గవర్నమెంట్కు ట్యా ఇల్లు ఇంటి ట్యాక్స్ కడుతున్నారు, ఇల్లు కట్టడానికి పర్మిషన్ తీసుకున్నారు. వాళ్ళు ఎంత ఎన్ని గజాలు అండి? నలభై గజాలు, అరవై గజాలు, యాభై గజాలు వాళ్ళ జాగా. వాళ్ళ ఇల్లు కూల్పడానికి మీరు నోటీసులు ఇస్తే వాళ్ళు ఎ- ఎట్లా ఇల్లు కట్టుకున్నారండి వాళ్ళు? ఇళ్ళల్లో పనిచేసి నెల నెలకు ఆటో నడిపి లేదంటే ఏదైనా హమాలి పని చేసి వాళ్ళు లోన్ కట్టుకుంటున్నారంట, ఇళ్ళ కట్టుకున్నారంట వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడే సొంతం అయిపోయినాయి మా ఇండ్లు, మాకు పిల్లలు మనమాన్లు అయిపోయారు. ఇప్పుడు ఇప్పటి వరకు ఏ చెరువులో వాటర్ రాలేవు మాకు, ఎఫ్టీఎల్లో ఉంది అని ఇప్పుడు గవర్నమెంట్ నోటీస్ ఇచ్చింది. ఏ చెరువులో మాకు వాటర్ రాలేవు, ఏం రాలేవు, మేము ప్రశాంతంగా బతుకుతున్నాం నలభై ఏళ్ళ నుంచి. ఈ ప్రభుత్వం మేము ఏరు కోరి తెచ్చుకున్నాము కా- రేవంత్ రెడ్డి గారిని మాకు ఇట్లా కన్నం వేస్తున్నాడేమో అని వాళ్ళు మొత్తుకొని లబోదిబం మొత్తుకొని ఏడుస్తున్నారు వాళ్ళు. మరి ఇట్లాంటి ఇల్లు ఇట్లాంటి వాళ్ళని వదిలిపెడతామని చెప్పేసి ఏవి రంగనాథ్ గారు చెప్పిండు. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో యాభై అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం రాకన్నా ముందు తెలంగాణలో కబ్జాలు లేవు. ప్రత్యేక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో విపరీతమైన కబ్జాలు మొదలైనవి. అక్కడి నుంచే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇట్లాంటి కబ్జా పరిస్థితి ఉండదు. మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో మాత్రమే కబ్జాలకు గురైపోయినాయి చెరువులు, నాలలని. పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఆంధ్ర రాష్ట్రం వచ్చిన తర్వాత చెన్నైకి వెళ్ళి వాళ్ళు వచ్చిర్రు. ఎక్కడ ఈ గడ్డ ఈ గుట్ట నువ్వు తీసుకోండి, ఈ కుంట నేను తీసుకుంటా, ఇది నేను తీసుకుంటా, ఇక్కడ స్టూడియోలు కట్టండి, ఇక్కడ కన్వెన్షన్ సెంటర్లు కట్టండి, ఇట్లా పంచుకున్నారండి. ఎవరు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి అప్పుడు? ఏ ప్రభుత్వాలు ఉన్నాయి అప్పుడు? ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అప్పుడు ఉన్నది, అప్పుడున్నది తెలుగుదేశం ప్రభుత్వమే కదా అప్పుడు ఉన్నాయి గతంలో. కేసీఆర్ గారు వచ్చింది అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొంభైల మధ్యలో హైదరాబాద్ చెరువుల సంఖ్య ఎనిమిది వందల యాభై అంట. ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభైలో రెండు వేల పద్నాలుగు కేసీఆర్ గారు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం రెండు వందల యాభై చెరువులు మిగిలినాయి. వాటిని ఏం చేసిండు కేసీఆర్ గారు అంటే, అరే మొత్తానికి చెరువులు మొత్తం మాయమైపోతాయి, దీన్ని మనం ఏం చేయాలని చెప్పేసి ఫినిషింగ్ చేసి పెట్టినట్ట మొత్తం. ఈ చెరువుల దగ్గర ఉన్న కాడికన్నా ఎవరు రావద్దని చెప్పేసి. మరి మీరు పర్మిషన్లు ఇస్తారు కట్టుకోవడానికి, అన్ని చేసిర్రు. ఇప్పుడు దుర్గం చెరువు ఉంది, దుర్గం చెరువు కోసం ఆ చుట్టుముట్టు ఎఫ్ ఎఫ్టిఎల్లో ఇల్లు నిర్మాణం జరిగినాయి, బఫర్ జోన్లో ఇల్లు నిర్మాణం జరిగినాయి. ఎవరండి తప్పు? ఇది ప్రభుత్వంది కాదా? ప్రభుత్వంది కాదా? మీరు మున్సిపాలిటీ అధికారులు ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి? మీరు వాటర్ ట్యాప్ వేసుకోవడానికి పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు? విద్యుత్ మీటర్ కరెంట్ కరెంట్ మీటర్ పెట్టుకోవడానికి మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు? ఇవన్నీ తప్పులు ప్రభుత్వ అధికారులే కదా చేసింది, గత ప్రభుత్వాలు కదా. ఇరవై ఏళ్ళ కిందట జరిగిన, పదిహేను ఏళ్ళ కింద జరిగిన నిర్మాణాలు వాళ్ళు సడన్లీగా మీరు పర్మిషన్లు ఇస్తారు, మీరు అన్ని చేస్తారు, ఇప్పుడు మేము వచ్చి కూల్పుతాం పక్క జరిగినట్టు ఎట్లయితుంది? ఏవి రంగనాథ్ గారు, మీరు చాలా మంచి అధికారి, పేరున్నది మీకు, మీరు ఏం చేస్తున్నారు? ఇంకో విషయం, హైదరాబాద్లో నేను నేను చెప్తున్నా, హైదరాబాద్లో మూసి నది ఉంది. మూసి సెంటర్ పాయింట్లో మీరు Imlibun bus stand, M G B S bus stand ఎట్లా కట్టిర్రు?
ఎట్లా కట్టిర్రు? ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఎట్లా కట్టిర్రు? సెంటర్ పాయింట్ లో మూసీ నది సెంటర్ లో ఇమ్లీబాన్ బస్ స్టాండ్ లో మీరు ఎట్లా కట్టిర్రు? పద్ పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఎనిమిదిలోనే అనుకుంటా ఒకసారి ఫ్లడ్ వచ్చి మొత్తం పదిహేను వేల మంది చచ్చిపోయారు మూసీ ఫ్లడ్ వచ్చి. మీకు అది గుర్తులేదా? ఫ్యూచర్లో ఫ్లడ్ వస్తుందని తెలియదా? రావచ్చేమో, ప్రమాదం జరగచ్చేమో. మీరు ఎట్లా నిర్మాణం చేసిర్రు ఇమ్లీబాన్ బస్ స్టాండ్? మెట్రో రే ఇమ్లీబాన్ బస్ స్టాండ్ పక్క పోతే మెట్రో స్టేషన్ ఎట్లా నిర్మాణం జరిగింది? మూసీ నది పోటీ మొత్తం ఎన్ని ప్రార్థనా మందిరాలు, మసీదులు, గుళ్ళు ఎన్ని ఎట్లా నిర్మాణం జరిగినాయి? నేనేమంటున్నా అంటే ప్రభుత్వం హస్తం లేని ఇవన్నీ ఎట్లా జరిగినాయి? ప్రభుత్వమే తప్పుదం చేసినప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు వాళ్ళకు మీరు పర్మిషన్లు ఇస్తారు, లేఅవుట్లకు పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళ ఇల్లు అన్నిటికీ పర్మిషన్ ఇస్తారు. ఇప్పుడు మీరు కూల్ చేస్తాం, మీరు పక్క జరగండి అని చెప్తున్నారు. కొన్ని కాలేజీలకేమో నోటీసు లేకుండా కూలిపేసిరు, కొన్ని కాలేజీలు ఏమో నోటీస్ ఇచ్చి కూలిపేస్తున్నారు. ప్రభు రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేయాలి. మీరు చేస్తున్నది welcome, చాలా మంచి పని, కానీ మీరు ఆలోచన చేయాలి ఏం చేస్తున్నారు అని చెప్పేసి. నేనేమంటున్నానంటే సింపుల్గా మీరు శాటిలైట్ ఉంది కదా, ఇప్పుడు శాటిలైట్ తీయండి. డెబ్ నలభై ఏళ్ళ కిందట ఉన్న శాటిలైట్ తీయండి, ఇప్పుడు తీయండి. లేదంటే గత గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి మొత్తం హైదరాబాద్ నాశనం చేసింది, చెరువులను కబ్జా చేసింది, నాలాలను కబ్జా చేసిందని మీరు ఏదైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నారో ఏ పార్టీ అయినా మనం దీన్ని ఉపేక్షించేది లేదు. హైదరాబాదు సేవ్ కావాలి, ఏ పార్టీని ఉపేక్షించేది లేదు. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్, టీడీపీ కాదు, ఎవరి హయాంలో జరిగినాయి మీరు శాటిలైట్లు తీయండి. శాటిలైట్లు దొరుకుతాయి కదా. రెండు వేల పద్నాలుగు కంటే ముందు శాటిలైట్ తీయండి, ఇప్పుడు ఇరవై నాలుగులో శాటిలైట్ తీయండి. జరిగిండొచ్చు ఎనభై శాతం మీ హయాంలో కబ్జాలు జరిగితే కేవలం పది ఇరవై శాతం బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరుగుతున్న జరిగింది. ఎవరిని ఉపేక్షించేది లేదు, దీని నుంచి కాపాడుకోవాల్సి. నేనేమంటున్నా నానక్రామ్గూడలో మొన్న కూల్పేసారు. ఒక IT employee IT job చేసుకుంటూ IT నాకు దగ్గర అయితే ఆఫీస్ దగ్గర అయితే అని చెప్పి నానక్రామ్గూడలో ఒకటి ఇల్లు కొనుక్కున్నాడు. లోన్ లోన్ అసలు బ్యాంక్ వాళ్ళు లోన్ ఎట్లా ఇస్తారు? లోన్ ఇచ్చారు కదా, అన్ని శాంక్షన్ చేస్తారు. ఆయన లోన్ తీసుకొని ఇల్లు కట్టుకొని లోన్ కట్ అవుతుందంట, నా ఎండింగ్లో వచ్చింది, ఇప్పుడు నేను ఏం ఏం చేయాలి, ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేయాలి, నాది ఎఫ్టీఎల్లో ఉంది అని మీరు తెలుస్తున్నారు, నేను ఇప్పుడు ఏం చేయాలి? ఎఫ్టీఎల్లో ఉన్న సంగతి లేఅవుట్ ఇచ్చినప్పుడు ఎందుకు పసిగట్టలేరు ఈ అధికారులు? తహసీల్దార్ కానీ ఎంఆర్ఓ కానీ ఏం చేసిర్రు ఆ రోజు? ఆ రోజు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు బలే చేసిర్రు. ఇప్పుడు అధికారుల తప్పు తప్పిదం, రాజకీయ నాయకుల తప్పిదం. ఇప్పుడు ఇట్లాంటి సామాన్ల మీద వేసి వాళ్ళను కొంపలు అంటి పెడతారా? వాళ్ళు ఏమంటున్నారు? రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని చంపి మా మా జాగాలు తీసుకొని అంటున్నారు. ఆలోచన చేయండి. ఈ హైడ్రా పేరుతోటి మంచిదే, కూల్చండి, ఖచ్చితంగా కూల్చండి.
ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నాయి, ఖచ్చితంగా పోవాల్సింది. ఒక ఎన్ కన్వెన్షన్ సెంటర్ మీరు కూలిస్తుంది, ఎందుకు మళ్ళీ ఆగిపోయాయి? హైడ్రా మళ్ళీ ఎందుకు ఆగిపోయింది సడన్లీగా? నోటీసుల సిస్టమ్కి ఎందుకు వచ్చింది? నోటీసు లేకుండా ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్పిరి కూల్చేసిరి. ఇప్పుడు మళ్ళీ మిగతా ఎందుకు ఆపేసిరు సడన్లీగా? ఇప్పుడు ఇదే దుర్గం చెరువుకు సంబంధించిన వాళ్ళు రెండు వందల నాలుగు ఇళ్ళకి ఏదో మీరు నోటీసులు ఇచ్చారు కదా, ఈ నోటీసులు ఇచ్చిన వాళ్ళు హైకో కోర్టులో పోతారు. రేపు కోర్టులో పోతే కోర్టు ఒకటే క్వశ్చన్ వేస్తుంది ప్రభుత్వాన్ని, మీరు ఇమ్లీబాన్ బస్ స్టాండ్ ఎట్లా నిర్మాణం చేసిర్రు, ప్రభుత్వమే తప్పుదని చేసింది, అవి కూల్చిరండి, ఇలా కూలుద్దాం అంటది కోర్టు. రేపు ఏం సమాధానం చెప్తారు కోర్టుకు ప్రభుత్వం తరపున? ఎవ్ నేనేమంటున్నానంటే గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు అంటే పది తెలంగాణ రాకన్నా ముందు మొత్తం హైదరాబాద్లో కబ్జాలకు గురి చేశారు. అంతెందుకు ట్యాంక్ బండ్ కోదాం, ట్యాంక్ బండ్ చుట్టుముట్టు షాద్ అది మొత్తం ఎనభై నాలుగు ఎకరాలు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు ఎకరాలు అంట మొత్తం ట్యాంక్ బండ్. ఇప్పుడు ము కేవలం ముప్పై ఐదు ఎకరాలకు మిగిలిందంట. ఎవరు ఎవరు ప్రభుత్వంలో ప్రభుత్వంలో జరిగింది కబ్జాలు? నేను చెప్తున్నా నూటికి నూరు శాతం టీడీపీ కాంగ్రెసే దీనికి బాధ్యత వహించాలి. హైదరాబాద్ మొత్తం ముంచేసిర్రు, హైదరాబాద్ మొత్తం కబ్జాలకు గురి చేసిర్రు ఈ రెండు పార్టీలే. అధికారుల మీద ఒత్తిడి పెట్టాలి, కబ్జాలు అయిపోయినాయి. ఇది మిత్రులారా, హైడ్రా మొత్తం హైదరాబాద్లో హల్చల్ చేస్తున్నది. కానీ నేనేమంటున్నాను, ఇట్లాంటి పేదల ఇళ్ళ మీద పడకండి, ఇట్లాంటి పేదల ఇళ్ళ మీద పడకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నారండి, చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నారు.
మీ బాధ మీ మీ- ఉంటదమ్మా, బాధ ఉంటది, మీ బాధ అర్థమైంది.
ఇల్లు పోతున్నాయంటే మాకు చాలా ఇదవుతుంది
మీరేమో పెద్ద.
దయచేసి రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోండి, వీళ్ళ బాధను అర్థం చేసుకోండి. హైడ్రా చేయండి, హైదరాబాద్ను కాపాడండి. కానీ ఇట్లాంటి పేదలను ఎగ్జామ్ ఎగ్జామ్షన్ చేయండి, హైడ్రా నుంచి ఎగ్జామ్షన్ చేయండి. మీరు ప్రభుత్వ మీరు ప్రభుత్వం తరపున తప్పిదం ప్రభుత్వాలే చేసినాయి, వాళ్ళ మీద నెట్టేయకండి. ఇది మిత్రులను ఈరోజు హైడ్రా. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.